ఈ Land Titling Act twenty twenty two అనేది ఇది రైతు వ్యతిరేక చట్టం, ఇది ప్రజా వ్యతిరేక చట్టం. ఎందుకంటే ఈ చట్టం అమల్లోకి వస్తే కనుక ముఖ్యంగా నష్టపోయేది చిన్నకారు సన్నకారు రైతులు, సామాన్య ప్రజలు. ఎందుకంటే ఎప్పుడైతే ఏదైనా డిస్ప్యూట్ కనుక లోకల్ గా జరిగినప్పుడు ఆ డిస్ప్యూట్ లోకల్ జ్యూరిడిక్షన్ కాకుండా కేవలం అది రెవెన్యూ కోర్టుకి వెళ్తుందో అటువంటప్పుడు న్యాయం జరిగే ప్రక్రియ చాలా దారుణంగా దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగం చూసుకుంటే కనుక భారత రాజ్యాంగంలో మూడు ముఖ్య అంగాలైనటువంటి ఆ శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, అలాగే న్యాయశాఖ అనేవి ఉన్నాయి. శాసనశాఖ శాసనాలు చేస్తే కార్యనిర్వాహక శాఖ ఆ శాసనాలు ఇంప్లిమెంట్ చేస్తుంది. అలాగే న్యాయశాఖ అది ఎంతవరకు సమంజసం అనేది ఇంటర్ప్రిట్ చేస్తుంది అనేది మన యొక్క రాజ్యాంగంలో పొందుపరుస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి ప్రతిసారి చూసుకుంటే కనుక శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ ప్రతిసారి బలం బలంగా తయారవుతున్నాయి. కానీ న్యాయశాఖని ఆ ఒక పథకం ప్రకారం కూడా నిర్వీర్యం చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే స్టేషన్ బెయిల్స్ పెట్టారో, ఎప్పుడైతే ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఈ యొక్క నోటీస్ వ్యవస్థను పెట్టారో, ఎప్పుడైతే ఈ ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారో, దీనివల్ల ఇటు సివిల్ క్రిమినల్ చట్టాల మీద ఆ అవగాహన లేని వాళ్ళు దీని మీద నిర్ణయం తీసుకునే అవకాశం కలగడం అనేది చాలా ఆ న్యాయ ప్రక్రియలో చాలా ఒక దారుణమైన విషయం. ఎందుకంటే కోర్టులు ఉన్నప్పుడు కోర్టులో న్యాయాధిపతులు ఉంటారు, న్యాయ కోవిదులు ఉంటారు, న్యాయవాదులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దీంట్లో స్పెషల్ గా ట్రైనింగ్ వాళ్ళు, చట్టబద్ధంగా వీళ్ళు అర్హత ఉన్నోళ్ళు. ఆ ఇంత పెద్ద న్యాయ వ్యవస్థ ఉంది. ఈ న్యాయ వ్యవస్థ ద్వారా ఎందుకంటే ఇన్ని జిల్లాల్లో ఇన్ని రకాల ఇన్ని రకాలుగా కోర్టులు ఉన్నప్పుడు ఇక్కడ జరగని న్యాయం కేవలం రెవెన్యూ కోర్టు ట్రిబ్యునల్ అథారిటీ అనేది అలా ఎంతవరకు సమంజసం అనేది ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఎప్పుడైతే రెవెన్యూ అథారిటీ దగ్గర సివిల్ కోర్టులో సివిల్ యొక్క వాద్యం వెళ్తుందో అటువంటి సమయంలో రెవెన్యూ కోర్టులో న్యాయం జరగడం అనేది జరగదు. ఎందుకంటే అది అది ఒక వాళ్ళు గవర్నమెంట్ అథారిటీస్, వాళ్ళు ఎప్పుడు కూడా రెవెన్యూ శాఖ అనేసరికి అది న్యాయపరంగా కోర్టులు కాదు. ఎందుకంటే ఇండిపెండెన్సీ అనేది ఉండదు. జ్యుడిషియల్ ఇండిపెండెన్సీ అనేది జ్యుడిషియల్ ఇండిపెండెన్సీ అనేది కేవలం న్యాయ వ్యవస్థలోనే జరుగుతుంది కానీ మిగతా చోట్ల జరగదు. కాబట్టి జ్యుడిషియల్ ఇండిపెండెన్సీ ఉండాలంటే కనుక సివిల్ కోర్టులోనే తగాదాలు జరగాలి. ఎందుకంటే ఇక్కడ సివిల్ కోర్టులో ఒక న్యాయ ప్రక్రియ అనేది ఒక ఒక సిపిసి చట్టం ప్రకారం ఒక కక్షిదారులకు న్యాయం జరిగే విధంగా ఉంటుంది. రెవెన్యూ కోర్టుకి అయితే ఎప్పుడైతే వెళ్తుందో రెవెన్యూ అథారిటీస్ అంటే వాళ్ళంతా ప్రోటోకాల్లో గవర్నమెంట్ విధుల్లో ఉండి వాళ్ళు కరెక్ట్ గా ఆఫీస్ కూడా ఎక్కువగా అటెండ్ అయ్యే టైం కూడా ఉండదు. వాళ్ళ బిజీ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ అథారిటీస్ కాబట్టి గవర్నమెంట్ అథారిటీస్ చేతుల్లో న్యాయ న్యాయ ప్రక్రియ పెట్టడం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం, సమంజసం కాదు. ఎందుకంటే ఇక్కడ కింద కొన్ని వందలాది మంది న్యాయాధిపతులు, వేలాది మంది అడ్వకేట్స్ తోటి న్యాయ ప్రక్రియ అంతా ఇక్కడ జరుగుతుంది. ఎప్పుడైతే సివిల్ కోర్టులో జ్యూరిడిక్షన్ రాదు, కేవలం రెవెన్యూ కోర్టుకి వెళ్ళాలంటారో, రెవెన్యూ అథారిటీ ఆ తర్వాత ఎంఆర్ఓ, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ తర్వాత హైకోర్టుకి వెళ్ళాలని చెప్పేసి డైరెక్ట్ గా హైకోర్టుకి వెళ్ళాలని చెప్పేసి చట్టం చెప్తుందో సామాన్యుడు ఎవరు కూడా హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి లేదు. అలాగే హైకోర్టులు కూడా చాలీ చాలని తక్కువ మంది జడ్జెస్ తోటి ఎన్ని ఎన్ని వేల ఎన్ని లక్షల తీర్పులు వాళ్ళు మాత్రం ఇవ్వగలరు. ఇప్పటికే కొన్ని కోట్లాది కేసులు, లక్షలాది కేసులు వివిధ కోర్టుల్లో పెండింగ్ ఉన్నాయనే విషయం మనకు తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క చట్టం వల్ల ఏం జరుగుతుందంటే నీతి ఆయోగ్ వాళ్ళు ఈ చట్టం కేంద్ర ప్రభుత్వం చేయమని సిఫార్సు చేసిన కేంద్ర ప్రభుత్వం అన్ని అన్ని స్టేట్లు కూడా ఈ చట్టం వాళ్ళ వాళ్ళ స్టేట్ టైటిల్తో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇచ్చింది. కానీ ఏ స్టేట్ కూడా పెద్దగా ఇంప్లిమెంట్ చేయకపోయినా ఆంధ్రప్రదేశ్ లో ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది మాత్రం చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక న్యాయపరంగా చూస్తున్నా కూడా ఇది కోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి సరైనటువంటి ఆ న్యాయ ప్రక్రియ జరగకుండా కేవలం హడావుడిగా G O number five twelve issue చేసి ఆ ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ చట్టం వల్ల చాలా ఆ అన్యాయం జరిగే అవకాశం ముఖ్యంగా చిన్నకారు సన్నకారు రైతులకు ఉంది. కాబట్టి ఇది ఒక న్యాయవాదుల సమస్య. న్యాయవాదులకి ఏదో సివిల్ కోర్టుల్లో వాళ్ళ కేసులు కావు అనేది అది అనేది ఆలోచించకండి, అది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఇది ప్రజా సమస్య. ఎప్పుడైతే ప్రజలకు అన్యాయం జరుగుతుందో, ఎప్పుడైతే చట్టం సరిగ్గా అమలు కాక ఉల్లంఘన జరిగే విధంగా ఎప్పుడైతే జీవోలు వస్తాయో అటువంటి సమయాల్లో న్యాయవాదులు దాని మీద ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో కూడా ఈ యొక్క ప్రక్రియ మీద అందరూ కూడా అపోజ్ చేస్తూ దీన్ని ఇమ్మీడియట్ గా ఉపసంహరించాలి. ఏ విధంగా అయితే మూడు రాజధానుల చట్టాన్ని స్టేట్ గవర్నమెంట్ ఉపసంహరించుకుందో అదే విధంగా ఈ చట్టాన్ని కూడా రిపీల్ చేసి ఉపసంహరించుకొని ఈ న్యాయ న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుతూ చిన్నకారు సన్నకారు రైతులకి, సామాన్య ప్రజలకి లిటిగేషన్ మరింత కష్టం కాకుండా వాళ్ళు హైకోర్టుకి వెళ్లే విధంగా ఉంటే కనుక వాళ్ళు వెళ్ళలేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాన్ని వెంటనే ఆపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.